నమస్తే అండి. CellHealth diet, cellular metabolic డైట్లో మనం కార్బోహైడ్రేట్స్, గ్లూకోజ్ తీసుకోము సాధారణంగా. కానీ ఇవి కొంజాక్ రైస్, ఇందుట్లో పిండి పదార్థాలు ఏమీ ఉండవు, కార్బోహైడ్రేట్స్ ఉండవు. సో ఈ రైస్తో మనము డైట్లో పులిహోర కానీ లేదా ఫ్రైడ్ రైస్లకు కానీ మనం బిర్యానీకి కానీ ఈ రైస్ను ఉపయోగిస్తున్నాము. ప్లెయిన్గా కూడా రైస్ తీసుకోవచ్చు. ప్లెయిన్ రైస్ ఈ విధంగా అన్నమాట. ఈ రైస్ని ఈ విధంగా చేసుకొని ఈ రైస్ను ఉపయోగించుకొని మనము ఫ్రైడ్ రైస్, పులిహోర లాంటివి చేసుకోవచ్చు. ఒకసారి ఈ పులిహోర చేసుకోవటం ఇప్పుడు చూద్దాం మనం ఎలా చేసుకోవాలన్నది. పులిహోర మనం ఇంట్లో అందరికీ మనకు అలవాటని చేసుకోవటము. అయితే మనము వేరే నూనెలు వాడము. డైట్లో కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ మనం నెయ్యిని తీసుకుంటున్నాం. టూ స్పూన్స్ నెయ్యి తీసుకున్నామండి. అక్కడ తాలింపులో గింజలు వేసుకున్నట్టుగా ఇక్కడ గింజలు వేసుకోవటానికి ఉండదు. సో ఎండుమిర్చి వాడుకోవచ్చు మనం. సో రెండు రెబ్బలు ఎండుమిర్చిని తీసుకుంటున్నాము. దీన్ని కొంచెం వేయించుకుంటాము. దీంట్లో అర స్పూన్ ఆవాలు వేసుకుంటాం. సో జీలకర్ర చిటికెడు, కరివేపాకు, ఇంగువ కూడా వేసుకోవచ్చండి ఇష్టపడేవారు డైట్లో. కొంచెం పసుపు. ఇప్పుడు ఈ రైస్ని వేసేసుకోవచ్చండి.
ఇందులోకి నిమ్మరసం, మనం నిమ్మకాయలు ముందే పిండుకొని పెట్టుకున్నాము. ఈ నిమ్మరసము, సాల్టు అంటే రుచికి తగినంత సాల్టు కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసాము. సో పులిహోరని ఒకసారి చూసాం కదా. ఇందులో ఇందులో వేడి మనము వేయించిన గుమ్మడి గింజలు వేసుకోవచ్చు. ఇది పులిహోర అండి. మళ్ళీ ఒకసారి చెప్తాను. ఫస్ట్ మనము రైస్ చేసి పెట్టుకున్నాము. ఈ రైస్ చేసే విధానం కూడా నేను మళ్ళీ మీకు చూపిస్తాను. కొంజాక్ రైస్ని మనం ఈ పులిహోరకు వాడుకుంటున్నాము, ఇతర ఏ బియ్యం కాదు. ఈ కొంజాక్ రైస్ డైట్ రైస్ని మాత్రమే. వీటిని వండిన తర్వాత తాలింపులో ఎండుమిర్చి నెయ్యి వేసుకోండి. తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇష్టపడేవారు కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. వేగిన తర్వాత మనం ఎలా పులిహోర చేసుకుంటామో అదే పద్ధతిలో కొంచెం నిమ్మరసము, ఉప్పు కలుపుకొని పసుపు వేయించి స్టవ్ ఆఫ్ చేసి, ఇందాక నేను రైస్ వేడి చేసి చూపించాను, అలా చేయకోకుండా కూడా చేసుకోవచ్చు. నిమ్మరసం వేసిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ వేసి కొత్తిమీర వేసుకొని ఉప్పు అది సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని పడితే ఇంకొంచెం మీ రుచికి తగినట్లుగా వేసుకుంటే చక్కగా మనము బయట ఎలా పులిహోర తింటామో దాదాపుగా అలాంటి రుచితోనే రైస్ మిస్ అయిన ఫీలింగ్ లేకోకుండా ఈ పులిహోరను ఎంజాయ్ చేయొచ్చు డైట్లో. Thank you.